Welcome to the Crime Counter News India channel. C C N I news Palakeedu మండల ప్రతినిధి షేక్ నాగుల్ మీరా. సూర్యాపేట జిల్లా పాలకీడు మండల కేంద్రంలో దైవభక్తికి అచంచలమైన త్యాగ నిరతికి నిదర్శనమైన బక్రీద్ పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నారు. పాలకీడు మండలం మసీదులో ప్రత్యేక ప్రార్థనలు జరిపి అనంతరం శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమాల అధ్యక్షులు సదర్ రియాజ్ అహ్మద్ మాట్లాడుతూ దైవ ప్రవక్త ఇబ్రహీం అలైహి సలాం హజీరా దంపతులకు ఎనభై సంవత్సరాల వయసులో లేక లేక పుట్టిన కుమారుడు ఇస్మాయిల్ అలైహి సలాంను పదకొండు సంవత్సరాల వయసులో అల్లాహ్ ఆజ్ఞ మేరకు బలి ఇవ్వడానికి సిద్ధపడ్డ వీరి వెలకట్టలేని త్యాగానికి ప్రతీకగా ఈ పండుగను సూర్యచంద్రులు ఉన్నంత వరకు నిర్వహిస్తూ ఉంటారని, భక్తి భావం, విశ్వాసం, కరుణ, ఐక్యతకు సంకేతమైన ఈ పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుపుకుంటామని తెలిపారు. ఇటు కార్యక్రమంలో మండల పరిసర గ్రామాల ముస్లింలు, మండల కేంద్ర ముస్లింలు, పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। अल्हम्दुलिल्लाहि वकफ़ा वस्सलामुन अला इबादिल्लज़ीना इस्तफ़ा अम्मा बाद। आज ईद उल अज़हा का दिन है। अल्हम्दुलिल्लाह इस पालकेड़ मंडल में मस्जिद इब्राहिम पालकेड़ में ये सारे मुसल्लियाँ आज ईद की नमाज़ खुशी ईद की नमाज़ अदा कर चुके हैं। इसके बाद इंशाअल्लाह तकरीबन क़ुरबानियाँ भी करने के लिए है अल्हम्दुलिल्लाह। और अल्लाह के फ़ज़ल व करम से सुकून के साथ ये ईद उल अज़हा मनाया गया है। अल्लाह ताला हम सबको इस ईद को कबूल फरमा दे। ये जो इब्राहिम अलैहिस्सलाम की सुन्नत है, ये इब्राहिम अलैहिस्सलाम इब्राहिम अलैहिस्सलाम की सुन्नत है, इस्माइल इस्माइल अलैहिस्सलाम की सुन्नत है। लिहाजा हम सब इस गांव के अंदर, इस मंडल के अंदर हमने बहुत ईद का त्यौहार यानी ईद मनाया गया है बहुत खुशी से। अल्हम्दुलिल्लाह अल्लाह ताला हमारी इस ईद को कबूल फरमा दे, हमारी इस नमाज को कबूल फरमा दे। वाख़िर दाना अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
తెలుగులో చెప్పాలా రెండు నిమిషాలు?
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఈరోజు ఈదుల్ అజ్హా పవిత్రమైనటువంటి బక్రీద్ పండుగను పురస్కరించుకొని పాలకీడు మన్ మండల కేంద్రంలో ఉన్నటువంటి మసీదులో ఈదుల్ అజ్హా నమాజ్ను ఆచరించడం జరిగింది. ఇక్కడ ముస్లింలు పాల్గొని పూర్తి శ్రద్ధతో నమాజ్ని ఆచరించడం జరిగింది. చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఆ, ఇక్కడ నమాజ్ చేయడం కోసం ముస్లింలు రావడం జరిగింది. ఈ యొక్క C C N T C
Crime Counter News India.
Crime reporter News India ద్వారా ఈ విషయాన్ని ధృవీకరించడం జరిగింది. మేము దీనిని పురస్కరించుకొని మీడియాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ ఇబ్రాహీంల ఇబ్రాహీం అలే అస్సలాతు వస్సలాం యొక్క త్యాగాన్ని పురస్కరించుకొని ఈ పండుగను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇది త్యాగానికి ప్రతీకగా ఇది నిలుస్తుంది. Thank you.